ఎప్పుడు ఒకటేలాగా చేసుకుంటూ చిక్కుడుకాయ నాకైతే నచ్చలా. ఇప్పుడైతే చిక్కుడుకాయని తీసుకొని పక్కన ఉడకేసి పక్కన పెట్టుకొని ఒక కడాయి అయితే తీసుకొని కడాయిలో జీలకర్ర వేసుకొని టూ ఎగ్స్ అయితే అలా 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 జారువారుతూ ఉన్నది చూడండి. తినేదానికి అదిరిపోతుంది. ఏది కూడా సగంలో చూసి అలా వెళ్ళిపోకండి, ఫుల్ చూసినాకే మనకి ఏదైనా అర్థమవుతుంది. చూడండి ఎగ్ అయితే రావట్లేదు, దా అదైతే చూస్తూ ఉంది చూస్తూ ఉంది. ఇప్పుడైతే టపీలని పడిపోయింది. అదే టూ ఎగ్స్ తీసుకొని పసుపు ఉప్పు అయితే వేసాము. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకొని దాన్ని మనము అలా ఇలా ఇలా అలా ఫ్రై చేసుకుంటున్నాం అనుకోండి, అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. మేము బీట్ చేసుకొని వేసుకోవచ్చు కదా అనుకుంటారు, బీట్ చేసుకుంటే నీసు వాసన వస్తుంది ఎక్కువ. అందుకోసమే ఇందాక కుక్ చేసుకున్న మనకాడ బీనీసు పందిరి చిక్కుడు కానీ మన గార్డెన్లోనే పండుతాయి కాబట్టి అవి తీసుకొని వచ్చి అలా వేసి కటికారపొడి ఇలా వేసి దానికంటే ఒక మంచి టేస్ట్ ఇచ్చామంటే అదిరిపోతుంది. ఇలా నోట్లోకి వచ్చిందంటే అలా జారిపోయేటట్టుగా ఉంటుంది. ఎలా ఉందో చూడండి. చిలిక పచ్చ కోక పెట్టినది రైక అన్నట్టు ఉంది కదా మన చిక్కుడుకాయ. పచ్చ ఆరెంజ్ కలర్లో చూసేదానికి బ్యూటిఫుల్గా ఉంది. ట్రై చేయాలంటే ఇలాగే ట్రై చేయండి, బీట్ చేయబాకండి. చూసేదానికి అదిరిపోయే టేస్ట్లో ఉండే మన చిక్కుడుకాయ ఎగ్ ఫ్రై నోట్లో అయితే నీళ్ళు ఊరుతుంది, ఎందుకంటే ఇప్పుడే పెట్టానులేండి. మరీ అంతగా నోట్లో నీళ్ళు ఊరలే. వేడి వేడి రైస్ తీసుకుని అప్పటికప్పటికి చేసుకున్న కర్రీ ఇలా పల్లెంలో వేసుకుని అలా పల్లీల చట్నీ అయితే చేశాను నేను. చూసేదానికి అదిరిపోతుంది. ఆంధ్ర వాళ్ళకి పచ్చడి లేనిది ఏది కుదరదు. తెలుగు వాళ్ళందరికీ లేండోయ్, ఆంధ్ర వాళ్ళే అని చెప్పి ఎప్పుడు వీళ్ళ ఆంధ్రాన్ని డప్పు కొట్టుకుంటున్నాను. మా ఊరు గురించి నేను పబ్లిసిటీ చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? మా ఊరు గురించి నేనే చెప్పుకోవాలి, అందుకు నేనే చెప్తున్నాను. చిక్కుడుకాయ అయితే మంచిగా కుక్ అయింది. ఎగ్ అయితే గట్టిగా ఫ్రై చేయబాకండి, స్మూతీగా ఉండాలి. అలా వేసి ఇలా జారిపోయేటట్టు ఉండాలి చిక్కుడుకాయ. మీకు చూపించే వంటకాలు ఎప్పటియో అన్నీ మీ ముందరకు వచ్చేదానికి నేనైతే ఎక్కువ ఎక్కువగా తినేస్తున్నాను. ఈ మధ్య డైటు చేశాను, మళ్ళీ కూడా తింటూ ఉన్నాను. నేను వెజిటేరియన్ పర్సను, ఇష్టంగా తింటాను. కూరగాయలైనా ఉడకేసుకొని తినే అలవాటు ఉంది, కూరగాయ జ్యూసులే తాగుతాను. అలాంటిది ఇంత మంచిగా కర్రీస్ చేసుకుంటే ఆగుతామా చెప్పండి? ఇంత పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకోండి, చాలా చాలా అందంగా ఉంటుంది. నోట్లో పోతే అలా రుచి మాటలో చెప్పలేము, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. కొంతమంది గట్టిగా ఫ్రై చేయకండి ఎగ్ని. ఇప్పుడైతే పచ్చడి అయితే తీసుకున్నాను, కలుపుకున్నాను, తాలింపు అయితే దాని మీద పెట్టాను. ఇలా తీసి అలా నోట్లో పెట్టుకున్నాను, నోట్లో నీళ్ళు అలా ఊరిపోతున్నాయి. మళ్ళీ చేసుకుందామంటే చిక్కుడుకాయలు కాయటానికి టైం పడుతుంది.